చిన్నారులకు మానసిక దృఢత్వం పెంపొందించుకునేందుకు క్రీడలు ఎంతగానో దోహదపడతాయని మాజీ కౌన్సిలర్ సిరిగిరి రామచంద్రం అన్నారు. టీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు జన్మదినం సందర్భంగా చిన్నారులకు క్రికెట్ కిట్టు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకవైపు మండే ఎండలు, ఇంకోవైపు సమ్మర్ హాలిడేస్ లో చిన్నారులు చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా క్రీడలను ప్రోత్సహించే విధంగా క్రికెట్ కిట్టు అందజేశానని తెలిపారు.
ప్రియతమ నేత గౌరవనీయులు vemulawada బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి యొక్క జన్మదిన పుట్టినరోజును పురస్కరించుకొని మరి 10వ వార్డులో ఉన్నటువంటి పిల్లలందరికీ ఆ మహానుభావుని యొక్క జన్మదినాన్ని సందర్భంగా మరి క్రికెట్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఆయన గారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, మరి ప్రజలందరి దీవెనతో మరెన్నో మంచి పనులు ప్రజలకు అందించాలని కోరుకుంటూ మరొకసారి చెల్మెడ లక్ష్మీ నరసింహారావు గారికి హృదయపూర్వకంగా మా 10వ వార్డు ప్రజల తరఫున, vemulawada పట్టణ ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.